అపరిచితుడు సినిమాలో విక్రమ్ ఎలా మారిపోతుంటాడో మనందరం చూశాం. పైకి కనిపించని మరో విక్రమ్ అపరిచితుడి రూపంలో అతడిలో ఉంటాడు. రియల్ లైఫ్లో prabhas కూడా అలాంటి అపరిచితుడే. చాలామందికి తెలియని ఎన్నో కోణాలు ప్రభాస్లో ఉన్నాయి. స్వయంగా దర్శకుడు రాజమౌళే ప్రభాస్ను అపరిచితుడు అంటున్నాడు. ఓ interview లో మాట్లాడిన రాజమౌళి ప్రభాస్లోని ఓ చిన్న అపరిచితుడు కోణాన్ని మీడియాతో పంచుకున్నాడు. సెట్స్పై భయంకరంగా కష్టపడే ఈ హీరో నిజ జీవితంలో మాత్రం పరమ బద్ధకస్తుడట. హీరోల్లో prabhas అంత సోమరిపోతును తను ఎక్కడా చూడలేదంటున్నాడు రాజమౌళి. దీనికి సంబంధించి ఓ చిన్న ఇన్సిడెంట్ను కూడా షేర్ చేసుకున్నాడు రాజమౌళి. ముంబై విమానాశ్రయం. మరో 30 నిమిషాల్లో విమానం బయలుదేరుతుంది. చెక్ ఇన్ అవ్వలేదు. prabhas మాత్రం తీరిగ్గా లాంజ్లో కూర్చున్నాడట. లాస్టులో వెళ్దామంటూ ఎంత చెప్పినా కదలడం లేదట. ఫ్లైట్ మిస్ అయిపోతుందని అందరిలో ఒకటే టెన్షన్. ఎట్టకేలకు ఆఖరి ప్యాసింజర్గా prabhas విమానం ఎక్కాడట. ఇలా రియల్ లైఫ్లో చాలా సందర్భాల్లో prabhas తనలోని బద్ధకం కోణాన్ని తమకు చూపించాడని అంటున్నాడు రాజమౌళి. అయితే ఎంత సోమరి అయినా సెట్స్ పైకి వచ్చేసరికి మాత్రం prabhas పడే కష్టం చూస్తే ఆశ్చర్యమేస్తుందని అంటున్నాడు రాజమౌళి. ఈ హార్డ్ వర్క్తో పాటు అందరితో ఓపెన్గా సింపుల్గా ఉండడం ప్రభాస్కే సాధ్యమంటున్నాడు జక్కన్న.